ఢిల్లీ వేదికగా ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు రాష్ట్ర ప్రజలు అండగా నిలవాలని యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కైపి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు దేశ రాజధాని ఢిల్లీలో షర్మిల చేపట్టిన దీక్షా శిబిరంలో వెంకటకృష్ణారెడ్డి పాల్గొని మద్దతు పలికారు జిల్లాకు చెందిన యూత్ కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్ కుమార్ రాజ్ భరత్ తదితరులు దీక్షల్లో పాల్గొన్న వారిలో ఉన్నారు

and get notification.